Okay sir, అంటే మరి వీరు ముందుగానే గుర్తించాలంటే లక్షణాలు ఎలా ఉంటాయి సార్?
ముందుగానే అమ్మ ఫస్ట్ మనకి ఎట్లా తెలుస్తుంది అంటే చిన్న గడ్డలాగా కణితి అంటారు కదా, కణితిలాగా తెలుస్తుందండి. ఫస్ట్ దురదృష్టవశాత్తు ఏంటంటే ప్రజల్లో ఒక అపోహ ఉందన్నమాట, cancer గడ్డ అంటేనే నొప్పి ఉంటుంది అని ఒక అపోహ ఉంది. ఈ breast cancer లో ఫస్ట్ స్టేజ్లో ఎప్పుడైతే కంటే అది అస్సలు పెయిన్ ఉండదండి. అందరూ అదే పొరపాటు చేస్తారు. వాళ్ళకి చేతికి తగులుతుంది, వాళ్ళు తెలుసుకుంటారు, కానీ నొప్పి లేదు కదా అది cancer ఉండదేమో అనుకుంటారు. అది పెద్ద అపోహ. ముఖ్యంగా నేను ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే ఫస్ట్ సెకండ్ స్టేజ్లో నొప్పి అనేది ఉండదండి. ఏ కంతైనా ఇమ్మీడియట్గా వాళ్ళు డాక్టర్ని సంప్రదించాలి. సో ఫస్ట్ ఏంటంటే అందుకే breast సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి అని చెప్తాం. అంటే ఏంటంటే ప్రతి మహిళ ఎవరైతే పీరియడ్స్ ఉన్నాయో పీరియడ్స్ ఆగిపోయాక ఒక రోజు అనుకొని అయ్యాక పీరియడ్స్ రోజుల్లో కాకుండా అయ్యాక ఒక నెలలో ఒక రోజు మటుకు చేసుకోవాలండి. పోస్ట్ మెనపాజల్ అంటే ఎవరికైతే పీరియడ్స్ అయిపోయింటే వాళ్ళు నెలలో ఒక రోజు అనుకొని ఆ రోజు చేసుకోవాలి. అంటే వాళ్ళ రొమ్ముని వాళ్ళు నీట్గా పరీక్ష చేసుకోవాలి. ఒక 5 to 10 minutes spend చేయాలి. అది చాలా యాప్స్ ఉన్నాయి డీటెయిల్గా ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది, అదొకటి. ఇంకోటి ఏంటంటే 40 సంవత్సరాలు దాటిన తర్వాత మహిళలు మ్యామోగ్రామ్ అనేది ఒక టెస్ట్ చేసుకోవాలి. అది ఇప్పుడు చాలా హాస్పిటల్స్లో కామన్గా అందుబాటులో ఉంటుంది. అది సింపుల్ ఎక్స్రే టెస్ట్ అండి. దానికి ఎక్స్రే ఎక్స్పోజర్ కూడా చాలా తక్కువే ఉంటుంది. కనీసం 3 నుంచి 5 సంవత్సరాలకు ఒక్కసారన్నా 40 సంవత్సరాలు దాటాక మహిళలు చేసుకోవాలండి. దానివల్ల ఏంటంటే ఇది చాలా చిన్నగా ఉన్నప్పుడే మనం డిటెక్ట్ చేయడానికి ఛాన్స్, చేతికి తగలకుండా దానికన్నా చిన్న దీంట్లోనే మనము డిటెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ అవగాహన అనేది ప్రజల్లో ఉండాలండి.
ఓకే సార్, అయితే ఈ మధ్య కాలంలో నేను విన్నది ఏంటంటే టెన్షన్ వల్ల కూడా ఇది వచ్చే అవకాశం ఉంది అని. సో అయితే అదేమన్నా కారణం అయి ఉంటుందా సార్?
టెన్షన్ వల్ల అంటే డైరెక్ట్గా అయితే అదైతే కారణం ఉండదండి. బట్ ఓవరాల్ ఏంటంటే అదర్ ఫ్యాక్టర్స్ అన్నమాట. ఇప్పుడు చాలా మంది కెరీర్ ఓరియంటెడ్, ఈ రోజుల్లో టెన్షన్ లేనిది అనేది ఎవరికి చాలా రేర్ అండి. ప్రతి ఒక్కరికి ఏదో విధంగా టెన్షన్ అనేది ఉంటుంది. ఒకటి మనం ఏంటంటే ఎంత పీస్ఫుల్గా ఉంటే అది కూడా మనకి ఓవరాల్గా బెనిఫిట్ అవుద్ది అంటారు అనమాట.
అవును సార్, అవును.
యా, అదే కానీ టెన్షన్ వల్ల cancer పెరుగుద్ది అనేది అయితే డైరెక్ట్ కాజ్ అయితే మనం చెప్పలేమండి.
ఓకే సార్, అయితే ఇది ఈ గడ్డలాగా కాకుండా కంతిలాగా కాకుండా ఇంకేమన్నా ఇతర లక్షణాలు చూడొచ్చా మనం?
ఇయే కాకుండా కొందరికి ఏంటంటే ఆ నిప్పుల నుంచి రక్తం రావడము, కొందరికి అంటే రక్తం వస్తే అది cancer అని కాదని కొందరు ఫస్ట్ స్టేజ్లో కూడా రావచ్చు.
ఏ స్టేజ్ లో చూస్తాం సార్?
అంటే వేరే కారణాల చేత కూడా బ్లడ్ రావచ్చు, డక్ట్ ఎక్టేషియా అని cancer కాదు, బట్ కొందరికి దీనివల్ల రావచ్చు. కొందరికైతే నిప్పుల ఏరియాలో కొంచెం దురదలాగా రియాక్షన్ అంటే అలర్జీ రియాక్షన్ ఎట్టుంటుందో అది కూడా పేజెట్స్ డిసీజ్ అనేది ఒక రకమైన రొమ్ము cancer అండి. వాళ్ళు ఆ విధంగా ప్రెసెంట్ అవుతారు. ఇట్లాగే కాకుండా కొందరు ఏంటంటే చంకలో గడ్డల్లా కూడా లింఫ్ నోడ్స్ అంటారు, అట్లా కూడా ప్రెసెంట్ అవుతారు అండి. రొమ్ము అయితే నార్మల్ గానే ఉంటుంది, బట్ సంకలో గ్లాండ్స్ లో ఏ అయితే ఉన్నాయో ఈ లింఫ్ నోడ్స్ అనేది పాల్పబుల్ ఉంటాయి, దాంతో కూడా ప్రెసెంట్ అవుతారు. కొందరైతే breast లో ఓవరాల్ గడ్డలాగా ఉండదు, కానీ ఒక ఇన్ఫెక్షన్ వచ్చినట్టు ఒక రకమైన cancer, ఇన్ఫ్లమేటరీ breast cancer అంటారు. అంటే రొమ్ము అంతా ఎర్రగా అయిపోవడము, ఒక ఇన్ఫెక్షన్ లాగా వచ్చినట్టు అవ్వడము అట్లా కూడా ఉంటుంది. అంటే డైరెక్ట్ గడ్డలాగా కాకుండా రొమ్ము రొమ్ము చేంజెస్ రావడము, ఇది ఇట్లా కూడా ప్రెసెంట్ అవుతారు.
ఓకే సార్, ఇది వంశపారపర్యంగా అన్నారు. సో వీళ్ళు అంటే వాళ్ళ వంశంలో ఎవరికైనా ఉంటే ముందుగా వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయి సార్?
చాలా చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఒకటి ఫ్యామిలీ హిస్టరీ ఉందనుకోండి, సపోజ్ ఎవరైనా మదర్ కానీ గ్రాండ్ మదర్ కానీ ఎవరికన్నా రొమ్ము cancer ఉండింది, వాళ్ళు ఏ స్టేజ్లో ఇట్లాగా వాళ్ళు కొందరికి ఏంటంటే ఒక సైన్ ఏంటంటే వాళ్ళు చాలా ఎర్లీగానే రొమ్ము cancer బారిన పడతారండి. మామూలుగా రొమ్ము cancer అనేది పెద్ద ఏజ్ వాళ్ళలో కనిపిస్తుంది, బట్ 30 years అప్పుడు 40 years అప్పుడు ఎర్లీ ఏజ్లోనే వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ ఉందనుకోండి, వాళ్ళు ఒక సింపుల్ బ్లడ్ టెస్ట్ చేస్తారండి, బ్రాకా జీన్ అనేది చేస్తారు, దానివల్ల డిటెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళకి కానీ ఆ మ్యూటేషన్ ఉంది, వాళ్ళు రిస్క్లో ఉన్నారంటే ఏంటంటే వాళ్ళు, నేను ఇందాక ఒక మ్యామోగ్రామ్ అన్నాను కదండి, అదే 40 సంవత్సరాలు దాటి వాళ్ళు కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసుకోవాలండి, 30 సంవత్సరాల నుంచే చేసుకోవాలి, breast సెల్ఫ్ ఎగ్జామినేషన్ ప్రాపర్గా చేసుకోవాలి.
అవును సార్.
సో ఈ ఓవరాల్ నేను ఇందాక రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది చెప్పాను కదా, అవి వాళ్ళు తగ్గించుకోవాలండి. ఐడియల్ బాడీ వెయిట్ మెయింటైన్ చేయడము, స్మోకింగ్ వాటికి దూరంగా ఉండరు, అవి ఇందాక చెప్పినటువన్నీ వాళ్ళు ఫాలో కావాలి.
ఓకే సార్, చక్కటి ఇన్ఫర్మేషన్ అందించినందుకు thank you sir.
Thank you very much.